ఆది పర్వంలో, సభాపర్వంలో మహానుభావుడు నన్నయ్య గారు అద్భుతమైన పద్యం రాశాడు. ఇంత పిల్లాడైనా చాలు, వాడు పండితుడైతే పూజించాలి. పాండిత్యం లేకపోతే వయస్సుతో పెద్ద సంబంధం లేదట. ఏమీ లేని మొరటువాణ్ణి, మూర్ఖుణ్ణి ఏం పూజిస్తాం మనం? కాబట్టి పాండిత్యం చాలా గొప్పది. ఆ పాండిత్యం వల్ల పెద్ద పెద్దవాళ్ళు కూడా గౌరవిస్తారు. అందుకే వశిష్ఠాదులు ఎంతో విశిష్టుడైన నిత్య పురాణ కథా కోవిదుడైన సూతుణ్ణి గౌరవించి ఆహ్వానించి స్వాగతం పలికి ఆయనకి అర్ఘ్యపాద్యాలిచ్చి మంచి ఆసనమిచ్చి కూర్చోబెట్టారు. ఆ ఆసనం సూతపీఠము అని పిలువబడిందనమాట. కూర్మాకారంలో ఉన్న ఒక పీఠం అట అది. ఆ పీఠం మీద కూర్చోబెట్టారు. ఇప్పుడు నేను కూర్చున్న ఇది చూశారుగా ఆసనం. ఇలాంటి ఆసనాల్లో ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. తాబేలు ఎలా ఉంటుందో అలా ఆకారంతో మూతి, వెనక కొంచెం పుచ్చం, అటు ఇటు కాళ్ళు ఉన్న ఒక ఆసనం ఉంటుంది. దాన్ని కూర్మాసనం అంటారు. చెక్కతో, అందులో మేడికర్రతో తయారు చేసిన ఆసనం మరింత శ్రేష్టం అనుకోండి. అలాంటి ఆసనం మీద పౌరాణికుల్ని కూర్చోబెట్టేవారు. మళ్ళీ ఆసనం మీద ఒక జింక చర్మం వేసో లేక దర్భలు వేసో కూర్చోబెట్టేవారు. కూర్చోబెట్టి వాళ్ళ ద్వారా పురాణం వినేవారు. అది చాలా గొప్ప గౌరవమట. అలా కూర్చుని పురాణం చెప్పేవాడు ఆయనకు అటువంటి ఆసనం ఇచ్చి ఆసనం మీద ఆయన్ని కూర్చోబెట్టి అప్పుడు పురాణం విన్నవాళ్ళు ఇద్దరూ కూడా బ్రహ్మలోకం సగచ్చతి, అతడు ఇతడు కూడా బ్రహ్మలోకానికి కడతాట. అంత శక్తి వాటికి. అందుకే వేదమంత్రాల్లో ఒక మంత్రం ఉన్నది, ఆసన మంత్రస్య పృథివ్యా మేరుపృష్ఠ ఋషి సుతలం ఛందః కూర్మో దేవత ఆసనే వినియోగ. ఇందులో కూర్మము ఈ ఆసనమునకు దేవత అని ఉన్నదనమాట. అందుకని కూర్మాసనం వేసుకుని కొందరు కూర్చునేవారు. ఇప్పుడు కూర్మం కనపడితే కుర్మా చేసి తినేస్తున్నారు. అది మహాపాపం. ఏది కనపడితే తినేటివి దిక్కుమాలిన మానవుడు. ఈ మానవుడిని చూస్తే ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇలా అయిపోయాడేమిట్రా మానవుడు, తపశ్శక్తితో గాలి తిని బతికేటటువంటి రోజులు పోయి తిండిలోకి వచ్చాడు పని. ఆ తిండిలో కూడా ఎన్నో పదార్థాలు ఉన్నప్పటికీ అత్యంత పవిత్రములైన తినడానికి వీల్లేదని చెప్పే గోవుల్ని, ఈ తాబేళ్లని, వీటిని కూడా తినేటివైనా ఆ కౌజు పిట్టలతో ఇక్కడ స్పెషల్గా వంట చేయబడును అని దారిలో బోర్డు అనమాట. ఆ కాజా టోల్ ప్లాజా దగ్గర కనపడుతుంది, మీరు చూడండి. నాటు కోళ్ళు, నాటు కౌజు పిట్టలు, వీడు మోహం నాటు కాదు. అలాంటి వాడిని బూటుతో కొట్టాలని అంత కోపం వస్తుంది. కానీ ఏం చేస్తాం, జితేంద్రియులం కనుక మేమేం చేయలేము, చేయడానికి ఓపిక లేదు. మీరు ఎలాగో పట్టించుకోరు. పట్టించుకోవాలనుకున్నవాడు అక్కడికి వెళ్ళగానే కౌజును చూడగానే వాడు మోజుపడి అంటాడు. ఈ కౌజు మీద మోజు ఉన్నవాడు అక్కడికి పంపలేము. ఎంత విచిత్రంగా అనిపిస్తుంది. హాయిగా ఆకాశంలో రెక్కలు అల్లార్చుకుని ఎగురుతూ ఉంటే ఆ పక్షులను చూస్తే ఎంత ఆనందం అండి.
స్వేచ్ఛగా ఆ విహంగాలు వాటంతట అవి తిరగాలి. ఎప్పుడూ ఒకదాన్నొకటి తినడం అనేది పశుపక్షుల యొక్క లక్షణం అన్నమాట. ఏ సింహమో పులో లేడునో ఇంకో దాన్నో తింటాయి, ఎందుకంటే క్రూర జంతువులు, వాటికి అది కూర గనక. మనమేమిటి, మనకు హాయిగా భగవంతుడు ధాన్యాలు ఇచ్చాడు, ఫలాలు ఇచ్చాడు, పప్పులు ఇచ్చాడు, ఉప్పులు ఇచ్చాడు, ఇవి తినడం మానేసి దిక్కుమాలిన శవాలను తినడం ఏమిటండి? మనం శవాలను తినే పశువులమా మనం ఏమైనా అని నేనల్లా వ్యాసుడు అన్నాడు. మళ్ళీ నా మీద పడకండి. ఒక మేకను చంపాము, ఆ మేక శవమేది, ఆ శవం తింటున్నాం మనం ఆదివారం వచ్చేసరికి. ఆదివారం శవం తినడం ఏమిటి? ఆదివారం చేపని కోసి తిన్నామంటే అది శవమే కదా, ఒక కోడిని తిన్నామంటే అది శవమే కదా కడుపులోకి వెళ్ళాక. అదే ధాన్యాదులైతే అది శవము అన్నారు. కాబట్టి మనం భగవంతుడిని నమ్మాం కాబట్టి ఆ మాటలు నమ్ముతాం అనుకోండి. ఎప్పుడైనా అహింస పరమోధర్మ. మీకు రహస్యం చెప్పనా? ఇప్పటికి కూడా పూర్వకాలపు పద్ధతుల్లో బ్రతుకుతున్న కొందరు ఋషులు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పకూడదు కాబట్టి ఇప్పుడు చెప్పొద్దన్నారు కనుక చెప్పట్లేదు. ఆవుకి గోధుమలు పెడతాడు ఒక ఆయన. ఆవు గోధుమలు తిన్నాక పేడ వస్తుంది. ఆ పేడలో మళ్ళీ గోధుమలు కొన్ని దిగిపోతాయి తెలుసుగా మీకు. అన్ని గోధుమలు జీర్ణమవ్వవు, ఆవు పేడతో కొన్ని గోధుమలు వస్తాయి. ఆ పేడలో ఉన్న గోధుమలు కడిగేసి ఎండబెట్టి అది పిండి చేసుకుని దాంతో తింటున్న ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆ పిండితో తిన్నటువంటి భోజనం చేసినటువంటి వ్యక్తి ముఖం మహాకాంతితో ఉంటుంది. ఆ వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ నరకానికి పోవడం. ఇది ఒక గొప్ప వ్రతం, ఇదొక పెద్ద మహాయోగం. పద్మపురాణం, భారతం, బ్రహ్మాండ పురాణం వంటి పురాణాలలో ఈ ఆవు పేడలో నుంచి బయటకొచ్చిన గోధుమలని ఎండబెట్టి, ఆ ఎండబెట్టినటువంటి పొడుతో చేసుకున్నటువంటి గోధుమ పిండితో చేసుకున్న చపాతీలు పూరీలు తిన్నటువంటి వాళ్ళ గురించి అద్భుతంగా రాశారు. వాళ్ళు వేరే తపస్సు కూడా చేయక్కర్లేదట. ఆవు కడుపులో నుంచి బయటకు వచ్చినటువంటి ఈ గోధుమలు కడుపులోకి వెడితే మన కడుపులోకి ఒక పూరియో ఒక చపాతీయో తిన్నప్పుడల్లా, ఏది ఈ గోధుమలతో, ఆవు పేడలోంచి బయటకు వచ్చిన గోధుమలతో చేసిన చపాతీయో పూరియో తిన్నప్పుడల్లా ఒక యజ్ఞం చేసిన ఫలితం వస్తుందట. మళ్ళీ ఏం యజ్ఞమో తెలుసా? పౌండరీక సమం ఫలం. పౌండరీకం అని ఒక యజ్ఞం ఉన్నది. పుండరీకుడు అంటే విష్ణు భక్తుడు. ఆ విష్ణు భక్తుడి యొక్క యజ్ఞం చేసిన ఫలితం మనకు వస్తుంది. ఇంట్లో కూర్చుని పౌండరీక యాగం చేసిన పుణ్యం పొందుతున్నాం. ఈ యాగం చేయడానికి దుర్యోధనుడికి ఏడాది పట్టింది, దానికి వాడు కొన్ని కోట్లు ఖర్చు అయ్యింది. ఇప్పుడు పౌండరీకం వంటి మహాయాగాలు శాస్త్ర ప్రకారంగా చేయటం అంత తేలికేం కాదు. కానీ ఈ ఆహారం తిన్నవాడు తిన్నప్పుడల్లా ఒక యజ్ఞ ఫలితం పొందుతాడు. ఇలాంటి ఎన్నెన్ని ఉన్నాయండి. ఇప్పుడు అన్నీ కుదరవు కానీ కొన్ని కుదురుతాయి. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. అలాగని ఆవుకి బలాత్కారంగా పెట్టి చంపేయమని కష్టమమ్మా, అది ఎంత తినగలిగితే అంతే తిన్నవండి. ఆవు తిన్నాక గ్యారంటీగా చాలా దానికి జీర్ణం అవుతుంది, కొంత మాత్రం బయటికి విడిచిపెట్టి తీరుతుంది. అది దానికి ఆరోగ్యం అటు అలా విడిచిపెడితే. ఆ గోధుమలకి ఉన్న శక్తి ఎంత గొప్పదో! అది కళ్ళు తాగిన పాపాన్ని తొలగిస్తుంది. అత్యంత నీచురాలైన వేశ్యల యొక్క సంగమం చేయటం వల్ల వచ్చిన పాపం ఒక్క దెబ్బగా పటాపంచలైపోతుందట. నేను చెప్పాను, ఇది పురాణ వాక్కు.
కొంతమంది నీచ స్త్రీలు ఉంటారు, శరీరాన్ని జుగుప్సాకరమైన ధనం కోసం అమ్ముకు తిరుగుతారు, అడ్డమైన వాడితో తిరుగుతారు, ఏదో కర్మయోగం వల్ల మానవులు అప్పుడప్పుడు బుట్టలో పడతారు. ఇటువంటి నీచ స్త్రీ సాంగత్యం వల్ల వచ్చే పాపమునకు ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే, ఆవు తినగా పేడ వెయ్యగా ఆ పేడలో నుంచి బయటకు వచ్చినటువంటి గోధుమలను కడిగి ఎండబెట్టి దానిని పిండి చేసుకుని దానితో ఒక అట్టో చపాతీయో ఏదో ఒకటి చేసుకుని అది తింటే అగ్నిలో పడినటువంటి దూది కాలిపోయినట్టుగా ఈ భయంకర పాపాలన్నీ పోతాయట. నీచ స్త్రీ సాంగత్యం, మద్యపాన దోషం, బ్రహ్మహత్యా పాపం, ఇంకా అభక్ష్య భక్షణం, తినకూడనిది తినడం, ఇలాంటి పాపాలన్నీ పోతాయని చెప్పారు. అందుకే పూర్వం ఇలాంటి అపూర్వమైనటువంటి వృత్తులు చేసేవారట. అదిగోనే చెప్పేది అటువంటిదన్నమాట. అటువంటి మహానుభావులైనటువంటి ఋషులు ఈ సూత మహర్షిని కూర్చోబెట్టి ఈ కూర్మాసనం ఎందుకు ఇచ్చారు అంటే, ఇదిగో ఆ వ్రతము చేసిన పుణ్యం కూడా ఈ కూర్మాసనం మీద కూర్చుని పురాణం చెప్పేవాడికి విన్నవాడికి వస్తుంది. మనం మళ్ళీ వెనక్కి రావాలి ఇక్కడికి. కూర్మాకారంలో ఉన్న ఆసనం మీద కూర్చుని చేసే జపం వల్ల ఇటువంటి పాపాలు తొలగిపోతాయి, నియమాలు పాటించడం వల్ల వచ్చేటటువంటి లాభాలు వస్తాయి. అందువల్ల మహానుభావుడైన సూతునికి ఆసనం ఇచ్చారు. వారంతా కింద కూర్చున్నారు. ఎప్పుడూ పురాణం చెప్పేవాడు కొంచెం ఎత్తులో ఉండాలి, వినేవాళ్ళు కొంచెం కిందగా కూర్చోవాలట. చెప్పేవాడు ఉన్నత స్థానంలో ఉండాలి. చెప్పేవాడి కంటే వినేవాడు ఉన్నత స్థానంలో ఉంటే అది దోషమే. అందుకే ఈ వేదికలు కట్టిస్తారు. పూర్వం చెట్ల చుట్టూతా చప్టాలు కట్టి ఆ చప్టా మీద ఆయన కూర్చోబెట్టేవారు, వాళ్ళు కింద కూర్చోగలిగేవారు. ఇప్పుడు కలియుగం, మీరు కింద కూర్చుని మోకాళ్ళు లొంగక బాధపడుతూ ఉంటారు కనుక, బాసిన మఠం వేసుకోలేరు కనుక కుర్చీలో కూర్చుని వినొచ్చు. కానీ ఆ కుర్చీ ఈ వేదిక కంటే కొంచెం కింద ఉండాలన్నమాట. ఏం దోషం కాచమండి, కుర్చీలో కూర్చుని వినడం వల్ల ఏం తప్పులేదు. ఎందుకనంటే పాపం ఏదో వయసులో ఉన్న రోజుల్లో మీరు కూర్చోగలిగారు, నేను ఎరిగి ఆయన చాలా కాలం కిందే కూర్చున్నారు. ఇప్పుడంటే శరీరం సహకరించదు, శరీర ధర్మం కనుక. కాబట్టి శరీరము సహకరించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు మాత్రం కూర్చోకూడదట. 25 ఏళ్ల వయస్సు, శరీరం సహకరిస్తోంది, కింద కూర్చుంటే ఆరోగ్యం, వాళ్ళు కుర్చీలో కూర్చుంటే మాత్రం కొంచెం పాపం అన్నారు. ఓపిక ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కిందే కూర్చోవాలట. ఇప్పుడు నాకు అవకాశం ఉంది, నేను కిందే కూర్చోగలుగుతున్నాను, ఈ శక్తి ఉన్నప్పుడు ఎందుకు దుర్వినియోగం చేయాలి దీన్ని? అవునా? ఆ రోజుల్లో ఋషులందరికీ ఆ శక్తి ఉన్నది. అందువల్ల వాళ్ళు వృద్ధులైనా చిన్నవాళ్ళైనా అందరూ కింద కూర్చున్నారు, ఆయన ఉన్నతాసనం మీద కూర్చున్నాడు. ఇక అప్పుడు ఆయన్ని వాళ్ళు అడిగారు, వ్యాస శిష్య మహాభాగా, ఓ వ్యాస శిష్య మహాత్మా, నువ్వు పరమ పౌరాణికుడివి, గురువులను సేవించిన వాడివి, ఏం వినాలో విన్నావు, అందువల్లే నువ్వు పురాణం చెప్పడానికి అర్హుడివి. పురాణం చెప్పడానికి అర్హత ఏమేమిటి? ఏమేమి పనులు చేసినవాడు పురాణము చెప్పవచ్చు. పురాణం చెప్పడానికి కూడా కొన్ని పనులు చేయాలి, అంటే కొన్ని అర్హతలు కావాలి. ఏమేమిటది అంటే, ముందుగా విన్నాడవు వినదగినవి. ఎవరి దగ్గరైనా పెద్దల దగ్గర చేరి ఏది వినాలో అది వినాలట. మహాత్ములు చెప్పిన మంచి మాటలు వినాలి. దాన్నే పోతన గారు తెలుగులో మన్నాడవు చిరకాలము కన్నాడవు పెక్కులైన గ్రంథార్థంబుల్ విన్నాడవు వినదగినవి ఉన్నాడవు పెద్దలొద్ద ఉత్తమ గోష్ఠిల్. నీ వయస్సు పెద్దది, చాలా కాలం జీవించావు. వయస్సు గొప్పదవడం వల్ల కూడా నిన్ను గౌరవించాలి. మహాగ్రంథములన్నీ శ్రద్ధతో చదివావు. గ్రంథాలు చదవడం కాదు, ఆ గ్రంథాలలో ఉన్న అర్థములను తరచి చూశావు, లోతుగా అధ్యయనం చేశావు. ఏదో పై పైన అర్థం కాకుండా లోతుగా చదువుకోవాలి. అనగా ఏమిటి? సప్తపది అనే పదం ఉన్నది. సాధారణంగా పెళ్లిలో ఈ సప్తపదిని చాలాసార్లు వాడతారు. సప్తపది అంటే అగ్నిహోత్రుడి చుట్టూ భార్యాభర్తల్ని 7 అడుగులు తిప్పుతారు. 7 అడుగులు తిరిగారు కనుక ఇది సప్తపది, ఇది ఒక బంధం. కానీ నిజానికి పదము అంటే కేవలం అడుగే కాదు, మాట అని అర్థం. 7 మాటలు మాట్లాడుకుంటే ఆ ఇద్దరికి బంధం ఏర్పడుతుందట. అందుకే మైత్రం సాప్తపదీనం, 7 మాటలు మాట్లాడినా చాలు. అమ్మాయి కుంటిది లేక అబ్బాయి కుంటివాడు, ఈ ఇద్దరు 7 అడుగులు నడవలేరు. అప్పుడు ఏం చేయాలి? 7 మాటలు మాట్లాడిస్తారట. ఇద్దరు మూగవాళ్ళు కుంటివాళ్ళు కూడా అనుకోండి, అప్పుడేం చేయాలి? ఇదొక కర్మయోగం కదా, మళ్ళీ మనకి ఇదో అనుమానం కదా. అయ్యి బాబోయ్, మానవులకు వచ్చే అనుమానాలు ఇన్నే అన్నే. పాపం ఒక ఆయన హరిగా చెబుతున్నట్ట. చెబుతూ చెబుతూ ఒక అడవి ఉందండి. ఆ అడవిలో ఒక ఆకు, ఓ మట్టి బిడ్డ స్నేహం చేసేయి. ఆకు అంతటి మట్టి బిడ్డతో, మట్టి బిడ్డ మట్టి బిడ్డ వర్షం వచ్చిందనుకో, అప్పుడు వర్షానికి నువ్వు కరిగిపోతావు, కాబట్టి నేను ఆకుని గనక నీ మీద ఇలా ఉండి నిన్ను కప్పి నీటికి నువ్వు కరిగిపోకుండా రక్షిస్తాను అందిట. అప్పుడు మట్టి బిడ్డ ఏముంది, వర్షం నుంచి నువ్వు నన్ను రక్షిస్తే గాలి నుంచి నిన్ను రక్షిస్తాను, గాలి వేసి నువ్వు ఎగిరిపోకుండా, గాలి బాగా వేసినప్పుడు నేను నీ మీద కూర్చుంటాను, మట్టి బిడ్డను కూర్చోవడం వల్ల గాలికి నువ్వు కొట్టుకుపోవు అని ఆకుకి వరం ఇచ్చిందిట. ఈ రెండు ఇలా స్నేహం చేసుకున్నాయి అనగానే ఇలాంటి కుర్రాడు ఒకళ్ళు లేచి ఒకేసారి గాలివాన వస్తేనో అన్నట్ట.
ఈ దిక్మాల అనుమానాలు మనకి. ఇంకా అప్పుడు ఏం చేస్తారు, రెండూ పోతాయి. అలాగా ఈ మానవులకి చాలా అనుమానాలు. కుంటివాళ్ళైతే 7 అడుగులు నడవలేరు కనుక సప్తపది అంటే నడక బదులుగా 7 మాటలు అన్నారు. వాళ్ళు మగవాళ్ళైతేనో అని మళ్ళీ వాడికి అనుమానం వచ్చిందనమాట. అప్పుడేం చేయాలట, వాళ్ళ బదులుగా పురోహితులు వారు మాట్లాడితే చాలట. అమ్మాయి తరపున అబ్బాయి తరపున పురోహితులు వారు అనమాట. ఇద్దరికీ ఉంటారుగా పురోహితులు. పురోహితులు సాక్షాత్తు బ్రహ్మస్వరూపులు, వాళ్ళకి అన్ని అధికారాలు ఉన్నాయి. అందుకని అమ్మాయి పక్కనేమో అమ్మాయి తరపు పురోహితుడు, అబ్బాయి పక్కన అబ్బాయి తరపు పురోహితుడు కూర్చుని వాళ్ళిద్దరు బదులుగా ఏమండి బాగున్నారా అని అమ్మాయి తరపున, శుభ్రంగా ఉన్నానండి వాట్సాప్లో మనం మాట్లాడుకున్నాం కదండి అని ఈయన, ఇలా ఇద్దరు తరపున 7 మాటలు మాట్లాడితే అది కూడా సప్తపది అట. అంటే ఒక్క సప్తపదిలో ఎన్ని అర్థాలు ఉన్నాయో ఆలోచించండి లోతులు. 7 అడుగులు నడుచుట, 7 మాటలు మాట్లాడుట, వారి బదులుగా 7 మాటలు ఇతరులు ఎవరైనా మాట్లాడుట, లేదా 7 పర్యాయములు వేళ్ళు ఒకదానికోటి తాకించుట, ఇవన్నీ సప్తపదిలోకి వస్తాయి. ఇది లోతుగా అధ్యయనం చేయటం అంటే. లేనివాడు ఏమనుకుంటాడు, 7 అడుగులు నడవలసిందే అంటాడు. 7 అడుగులు నడవడానికి వీలు లేదంటే కావాలంటే కాలు ఇంకేదైనా పెట్టండి, కుర్చీలో కూర్చోబెట్టి తిప్పండి అంటాడు తప్ప మాటలు కూడా సప్తపది అనే విషయం తెలియక ఇలా ఏడిపించిన వాళ్ళు కొందరు ఉన్నారు. అందువల్ల ఎప్పుడైనా సరే గ్రంథార్థములను కనుట, గ్రంథములో ఉన్న ప్రతి శబ్దమునకు ఏ ఏ అర్థాలు ఉన్నాయి, ఇక్కడ ఏ అర్థము ఉపయోగపడుతుంది, ఇవి తెలుసుకోవాలి. కలిక అని ఉన్నదనుకోండి, కలిక అనే స్త్రీలింగ శబ్దమునకు మొగ్గ అని ఒక అర్థం, మందు అని కూడా అర్థం. కన్నులకి కలికము అంటే కళ్ళలో మొగ్గలనే, కంటికి మందు అని అర్థం అక్కడ. ఓసారి ఓ మహాకవి ప్రయోగం చేశాడు, కనులకు కలికం పెట్టామని. ఆ వెంటనే ఈయన కళ్ళల్లో మొగ్గలేసేటండి, కళ్ళు పోయాయేమోనండి అన్నాడు అర్థం చెప్తూ. అక్కడ కళ్ళల్లో మొగ్గలు పువ్వులు వేయటం కాదు, కళ్ళు పోవడం కాదు, కనుల కలికము అంటే కంటికి మందు రాస్తే, అంజనం రాస్తే చూపు బాగా కనపడుతుంది. అందువల్ల కళ్ళకి అంజనము ఎటువంటిదో చంద్రుడి వెన్నెల అటువంటిదని అర్థం చెప్పాలన్నమాట. కనుల కలికములు నీ కిరణములే అని మహానుభావుడు పింగళి నాగేంద్ర గారు మిస్సమ్మలో పాట రాశాడు. ఆశ్చర్యపోయానని, ఎంత పండితుడైనా ఎంత చదువుకోకపోతే ఈ మాట రాశాడు అంటే, చంద్రుడి కిరణములు కళ్ళకి ఒక అంజనం, ఆ వెన్నెలలో ఏదైనా చూడగలుగుతాం, కంటికి చూపుకు ఒక మందు అన్నమాట అది. ఇంత గొప్ప పదం అది. దాన్ని మొగ్గంటే మొత్తం అర్థమంతా అభాసం అయిపోదు, పాడైపోదు. అందుకని సూత పౌరాణికుడు ప్రతి పదములో ఎన్ని అర్థములున్నాయి, ఏ సమయంలో ఏ అర్థం వాడాలో తెలుసుకోవాలన్నమాట. అలా తెలుసుకుని ఆయన వాడేవాడు అనమాట. ఇది మీ అందరికీ బాగా తెలుస్తూనే ఉంటుంది. కల్ అంటే నిన్న, రేపు అని హిందీలో అర్థం. కల్ అయ్యంగి అంటే నిన్న వస్తాననే.
ఆయంగే అనే పదాన్ని బట్టి రేపు వస్తానని కదా అర్థం. అందువల్ల భాష మీద అంత పట్టు ఉండాలి. కన్నాడవు పెక్కులైన గ్రంథార్థంబులను, సమస్త గ్రంథములను చదవడమే కాక ప్రతి పదము యొక్క లోతుని తరచి చూసావు. ఏ పదము ఎక్కడ అవసరమో అది వాడతావు. ఇంకా పెద్దలు చెబుతున్నప్పుడు శ్రద్ధతో విన్నావు. ఎప్పుడు పెద్దలు ఏదన్నా చెబితే విసుక్కోకుండా వినాలి. వినడం వల్ల వచ్చిన పాండిత్యం చదవడం వల్ల కూడా రాదండోయ్. అందుకే శృత పాండిత్యం అన్నారు. నిజం చెప్పమంటారా, ఇన్ని పురాణములు వినడం వల్ల మీ దగ్గర ఓ మాదిరివాడు పురాణం చెప్పలేడు, చెప్పినా మీరు వినలేరు. ఎందుకని వినడం వల్ల మీకు చాలా గుర్తుండిపోయాయి. ఒక్కొక్క సందర్భంలో కొంతమంది కొన్ని ప్రశ్నలు గురువుగారు అప్పుడు అలా చెప్పారంటే చెప్పిన వాడు నేనైనా మర్చిపోతున్నాను, కానీ వాడు మర్చిపోవట్లేదు అనమాట. కురుక్షేత్రంలో కురు మహారాజు ఎంత బంగారం దానం చేశాడు అని మళ్ళీ నన్నే అడిగితే నేను మళ్ళీ ఇంకోసారి పుస్తకం రిఫర్ చేయాలి. అదే నా శిష్యులైతే విన్నవాళ్ళు ఆయన రోజు వచ్చిన వాళ్ళందరికీ రెండు చేతులతో దోశలతో దానం చేసేటండి అని మీకు గుర్తుండిపోయింది. చూశారు మరి. అందువల్ల వినాలి, వినడం వల్ల బాగా గుర్తుంటుంది.